హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేమిటంటే గుమ్మడికాయ కూర. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మన శరీరానికి అన్ని రకాల పోషకాలు అందించాలి. గుమ్మడికాయ కూరను వండితే వచ్చే రుచి చాలా బాగుంటుంది. అలాగే పోషకాలు కూడా ఉన్నాయి. ఇందులో పీచు పదార్థాలు, పొటాషియం, జింక్, కాల్షియం, ఐరన్ వంటివి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇప్పుడు నేను చేసేది స్వీట్ అండ్ స్పైసీ గుమ్మడికాయ కూర అండి. ఇది చాలా బాగుంటుంది. దీన్ని ఉత్తి నోటితో కూడా తింటే చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేయడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. గుమ్మడికాయని తీసుకొని సగానికి కట్ చేసి దీనిలో ఉన్న గింజలన్నీ తీసివేయాలి. ఇప్పుడు దీన్ని మీడియం సైజ్ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కూరకి గుమ్మడికాయ పైన తొక్క తీయవలసిన అవసరం లేదు. తొక్కతో ఉంటేనే కూర బాగుంటుంది. ఇలా చిన్నగా కట్ చేసుకున్న గుమ్మడికాయని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసాక నాలుగు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఈ తాలింపుని బాగా వేగనివ్వాలి. ఈ తాలింపు వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకుని చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయని వేసుకుని ఉల్లిపాయలను కొంచెం దోరగా వేగనిచ్చాక ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలని ఇందులో వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఈ కలుపుకోవాలి. ఈ కూర తీయగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారం ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. ఇలా కలుపుకొని ఐదు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే ముక్క మెత్తబడుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. తీసుకున్న గుమ్మడికాయ మూడు వందల గ్రాములు ఉందండి. దీనికి కరెక్ట్గా నూట యాభై గ్రాములు బెల్లం పడుతుంది. కావాలంటే ముప్పావు వంతు బెల్లం, అరకప్పు పంచదార వేసుకుని కూడా చేసుకోవచ్చు. బెల్లం కరిగి కూర దగ్గర పడే వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాలు మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాలు అయిన తర్వాత చూడండి, కూర దగ్గర పడింది. ముక్కలు బెల్లం పీల్చుకుని తీయ తీయగా ఉంటుంది. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలకి ఇది చాలా మంచి ఫుడ్ అండి. తప్పకుండా చేసి పెట్టండి. ఈ గుమ్మడికాయ కూర స్వీట్ అండ్ స్పైసీగా ఉంటుంది కనుక పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.